Welcome to Av foodies. ఈరోజు వీడియోలో చేపల ఇగురిని టేస్టీగా ఎప్పుడు చేసినా రుచిగా రావాలి అంటే ఈ మెథడ్లో ట్రై చేయండి. మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చేప ముక్కల్ని కొద్దిగా సాల్ట్, నిమ్మరసం వేసి క్లీన్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ అందులో 2 టేబుల్ స్పూన్స్ కారం, తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా powder, half tea spoon garam masala, 1 table spoon ఆయిల్ని వేసి ఈ ఉప్పు కారం అన్ని ముక్కలకి బాగా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇలా వెడల్పుగా ఉండే బౌల్ని తీసుకొని అది వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. నెక్స్ట్ అందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కల్ని 3-4 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు ఫ్రై అయ్యాక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకొని మరి కొద్దిసేపు ఫ్రై చేయండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. ఇలా నిదానంగా అంతా ఒకసారి కలుపుకొని 2-3 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించండి. 3 మినిట్స్ తర్వాత ఇంకో సైడ్ ఇలా టర్న్ చేసుకొని మూత పెట్టి 2-3 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించండి. 3 మినిట్స్ తర్వాత నిదానంగా ఇలా కలుపుకోండి. కర్రీని కలిపినట్టు కలపకూడదు, ఎందుకంటే చేప ముక్కలు విరిగిపోతాయి. నెక్స్ట్ అందులో 1 కప్ వాటర్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇలా బౌల్ని పట్టుకొని మాత్రమే ఇలా తిప్పండి. స్పూన్తో ఊరికి కలిపితే ముక్కలు విరిగిపోతాయి కాబట్టి బౌల్తో ఇలా అనండి. నెక్స్ట్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ ఉడికించండి. ఇలా మధ్య మధ్యలో ఇలా అనుకుంటూ ఉడికించండి. అప్పుడు మనకి గ్రేవీ అడుగు మాడకుండా చేప ముక్కలు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారు కదా చేపల ఇగురు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.